ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో మూడవ రాశి అయిన మిథున రాశి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి అనగా మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు కలిస్తే మిథున రాశి అవుతుంది. ఈ రాశికి ఒక అధిపతి చూడగలిగితే బుధుడు. ఈ రాశి యొక్క తత్వం వాయుతత్వం. అదేవిధముగా వీరి యొక్క స్వభావం చూడగలిగితే ద్వితీయ స్వభావం కనబడుతున్నది. వీరి ఒక ఆలోచన శక్తి చూడగలిగితే కొంత నిరాశ కనబడుతున్నది మరియు కొంత వేగవంతంగా కనబడుతున్నది. వీరి యొక్క తెలివితేటలు చాలా అధికంగా కనబడుతుంది. అన్ని రాశుల కంటే వీరి యొక్క రాశి తెలివితేటలు అనేది చాలా అద్భుతంగా రాణిస్తారు. వ్యాపార రంగంలో వీరికి అనేది విజయమే తప్ప అపజయం లేదని చెప్పుకోవచ్చు. వీరు చేసే ప్రణాళికలు కానీ, వీరు చేసే ప్లాన్ పద్ధతి కానీ అందరినీ ఆకట్టుకొని వీరిని ప్రశంసించే విధంగా కనబడుతున్నది. అదే విధముగా వీరి యొక్క చురుకుదనం, అందరితో కలిసిపోయే రకం, అందరినీ మంచిగా చేసుకునే రకం అనేది ఎక్కువగా వీరిని ఆకట్టుకున్నది చెప్పుకోవచ్చు. పలానా వ్యక్తి అనగానే అందరూ గుర్తుపట్టేలాగా వీరనేది చేసే ప్రవర్తన అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ రాశి వారికి వివాహ జీవితం చూడగలిగితే భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న విభేదాలు, గొడవలు అధికమయ్యే అవకాశం ఉన్నది. ఎప్పటి నుంచో వీరికి అనేది ఒక రకమైన గొడవలు, ఏజ్యాలు జరుగుతూ ఉన్నాయి. అదే ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో కాకుండా నలుగురిలో పెట్టే అవకాశం ఉన్నది. నలుగురు తెలిసి వీరు కొంచెం అవమాన పాలయ్యే అవకాశం కనబడుతున్నది. వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న ప్రతి గొడవ కూడా వీళ్ళ తల్లిదండ్రుల మధ్యలో రావటం, వీరి ఇంటి పెద్దల ద్వారా రావటం, వీరిని తప్పు పట్టడం వంటి చేస్తుంటారు. చిలికి చిలికి గాలివాన పెద్దవాన అయినట్టు వీరి యొక్క చిన్న గొడవ కొంత ఊరట లభిస్తూ వారిని ఎంతో భావోద్వేగానికి గురి చేస్తూ వాళ్ళని ఇబ్బందికరంగా చేసే అవకాశం ఉన్నది. వీరనేది విడిపోయే అవకాశాలు కనబడుతున్నాయి. వాటిని చిన్నగా ఉన్నప్పుడే జాగ్రత్త పడటం మంచిది. ఈ రాశివారు ఈ వివాహ జీవితం ఇబ్బందికరంగా ఉండటం కారణంగా వీరు గురువు ఆరాధన చేయటం, నవగ్రహాలకి పూజలు చేయటం వంటిది చేస్తే కొంత శుభ సమయం అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క ప్రేమ జీవితం చూడగలిగితే ప్రేమించుకునే వాళ్ళు ఒకరి ఒకరికి మోసం చేసుకునే విషయం కనబడుతున్నది. స్త్రీకి తెలియకుండా పురుషుడు, పురుషుడు తెలియకుండా స్త్రీ వేరే వారిని ఇష్టపడడం వంటి చేస్తుంటారు. అది చాలా ఆలస్యంగా తెలుస్తూ ఒకరు ఒకరికి ప్రేమ అనుకొని అది ద్వేషంలాగా మారే అవకాశం ఉన్నది. చాలా మనసుకు చాలా ఇబ్బందికరం కనబడి మీ యొక్క ఫ్యూచర్ మీద ఇది అనేది ఒక ఆధారపడేలాగా ఉన్నది. మీ ఫ్యూచర్లో ఒక గోల్ ఏదైతే నిర్మించుకున్నారో ఆ గోల్కి వీరిది అనేది ఇబ్బందికరంగా మారే విషయంగా ఉన్నది. వీరి కొంచెం ఈ రాశి వారికి, రైతులకి మరి రాజకీయవేత్తలకి కూడా చూడగలిగితే ఇది ఒక అనుకూలమైన సమయం చెప్పుకోవచ్చు. ఈ ఆషాఢ మాసం తర్వాత రైతులకి అన్ని విధాలుగా పంటల పరంగా కానీ వర్షాల పరంగా కానీ చాలా అద్భుతంగా రాణిస్తుందని చెప్పుకోవచ్చు. వీరి వేసే పంట కూడా ఒక 3 నెలల తర్వాత అద్భుతమైన మార్కెట్ వాల్యూతో వీరికి అందించే యోగ్యత ఉన్నది. రాజకీయవేత్తలకి అనుకోని విమర్శలు, అనుకోని పదవులు వీరికి దక్కే సూచనలు ఉన్నాయి. ఆ పదవులు దక్కినా సరే వాటిని అనేది అవసరమైన సమయంలో ఉపయోగించగా పూర్తయిన తర్వాత నిరాశపడే అవకాశం ఉన్నది. ఈ రాజకీయవేత్తలు చూడగలిగితే మన అనుకునే వాళ్ళకు కూడా కొంత ద్రోహం కలపెట్టే విషయం కనబడుతున్నది. కొన్ని హామీలు ఏదైతే ఇవ్వగలుగుతారో అది కొంచెం నిరాశ చేసి ప్రజల నుంచి విమర్శలు ఎదుర్కొనే అవకాశం ఉన్నది. వాటిని జాగ్రత్త చేసుకొని వాళ్ళకి చెప్పిన మాట నిలబెట్టడం వల్ల వీరికి కొంత గౌరవం, మర్యాద మరియు పునర్వ రాజకీయవేత్తగా కొనసాగేలాగా వీరికి ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. అదే విధముగా ఆరోగ్య విషయంలో చూడగలిగితే కొంత నిరాశ అని చెప్పుకోవచ్చు. మీ కుటుంబం అందరి విషయంలో ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు జ్వరానికి కానీ, తలనొప్పికి కానీ, ఇతరుల సమస్యలు కానీ ఇబ్బంది పడేలాగా ఉన్నది. వాటికి ముందుగానే తెలుసుకొని వైద్యుని దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకోవడం వల్ల వీరికి అంత అనుకూలతను చెప్పుకోవచ్చు. మన పక్కింటి వారు కానీ ఎదురింటి వారు కానీ ఎప్పుడు వీరి మీదే నరదృష్టి అనేది ఎక్కువ కనబడుతున్నది. ఎప్పుడు ఏమి జరుగుతుందా, ఎట్లా నడుస్తుందా, ఏమి చేస్తున్నారా, సంతోషంగా ఉన్నారా, బాధగా ఉన్నారా అనే ఎప్పుడు ధ్యాస అనేది వీళ్ళ మీదే ఉండటం జరుగుతున్నది. వాళ్ళ ఇంట్లో ఏమి జరుగుతుందో ఏమిటో తెలుసుకోకుండా ఎప్పుడు పక్కన ఇంటి మీద ఏడవటం అనేది చేస్తూ ఉంటారు. వాటికి అనేది రాను రాను ఒక మంచి సమాధానం వీరి చెప్పదగనిగా కనబడుతున్నది. ఆ విషయంలో వీరు కొంత లేడీస్ విషయంలో వీక్నెస్ కనబడుతున్నది. ఈ రాశి వారికి ఒక స్త్రీ పరంగా ఇబ్బంది పడే అవకాశం ఉన్నది. వీరు ఏంటో తెలుసుకోకుండా వారు ఏంటో, వాళ్ళ బుద్ధి ఏమిటి, వాళ్ళ ఆలోచన ఏమిటి, అసలు ఎందుకు మన దగ్గరకు వస్తుంది ఈ స్త్రీ, అసలు యోగ్యత ఏమిటి అనే తెలుసుకోకుండా ఇబ్బంది పడే అవకాశం ఉన్నది. తర్వాత అంతా అయిపోయిన తర్వాత కళ్ళు తెరిచి చూసిన తర్వాత అయోమయం పరిస్థితిలో డబ్బు కోల్పోయి మనసు పోగొట్టుకొని ఒక పిచ్చివాడిలాగా ఊరి మీద తిరుగుతూ అందరిని ఇబ్బంది పెడుతూ ఇంట్లో వాళ్ళని బాధ పెడుతూ వంటి చేస్తూ ఉంటారు. అది చాలా ప్రమాదకరంగా భవిష్యత్తులో మారుతుందని తెలుసుకోవచ్చు. తెలుసుకొని తర్వాత వాళ్ళు ఏమి చేశారు ఏమిటి అనేది తర్వాత అవగాహనలో వచ్చి వీరనేది కొంచెం ఇబ్బందికరం కనబడుతున్నది. ఈ రాశివారు ఎటువంటి వ్యక్తిగత జాతకాన్ని చూపించుకోవాలనుకున్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మీ యొక్క జాతక చక్రం కుండలి వేసి మీ యొక్క రాశి, నక్షత్రం, గ్రహగతులు ఏ విధంగా సంచరిస్తున్నాయి, లగ్నం ఏ విధంగా మీకు దశ నడుస్తుంది, ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సందేహాలు అన్నీ చెప్పదగినవి జరుగుతాయి. ఈ కనబడుతున్న నెంబర్కి సంప్రదించి మీరనేది తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క రాశివారు ఈ మాస పరిహారం విధంగా చూడగలిగితే శ్రీ కృష్ణాష్టకం పఠించడం లేదా మీ ఇష్ట దైవానికి పూజ చేయడం వంటిది చేయగలిగితే అన్ని విధాల ఆరోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, ఒక స్త్రీ వలన ఇబ్బంది తొలగిపోయి అన్ని విధాలుగా అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్తారు. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.